ఫ్యాన్స్ యందు మహేష్ బాబు ఫ్యాన్సే వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ డైలాగు నేను ఎందుకు చెప్పిందంటే, ఇప్పుడు మనకు మళ్ళీ బిజినెస్ మ్యాన్ మూవీ 4Kలో రిలీజ్ అనేది కావడం జరుగుతుంది. సో అందుకే నేను దాన్ని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఎందుకంటే బిజినెస్ మ్యాన్ అనే మూవీ ఇప్పటికే చాలాసార్లు రీ రిలీజ్ అనేది కావడం జరిగింది. అగైన్ మరొకసారి Suryabhai is coming to be big screens again on November 29th. Fans మాత్రం తెగ ఆరాటపడడం జరుగుతుంది. ఎందుకంటే బిజినెస్ మ్యాన్ మూవీని ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చూడాలని, ఎందుకంటే అందులో ఉన్న మోటివేషన్ కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉండడం జరుగుతుంది. సో అందుకేనేమో ప్రతి ఒక్క ఆడియన్, ఒక మహేష్ బాబు ఫ్యాన్సే కాకుండా ఇతర ఆడియన్స్ కూడా చాలామంది ఈ మూవీని ఇష్టపడడం జరుగుతుంది. చాలామంది సెలబ్రిటీస్కి ఈ మూవీ అనేది చాలా ఫేవరెట్గా ఉండడం జరిగింది. సో ఇప్పుడైతే ఈ మూవీకి బుక్ my షోలో టికెట్స్ మాత్రం తెగ సోల్డ్ అయిపోతున్నాయి. సో ఫైనల్గా ఈ మూవీ అనేది ఎంత రికార్డు పెడుతుందో మనం చివరి వరకు చూడాలి. నేనైతే ఈ businessman 4K movie re release movie almost ఇప్పుడు మనకు రీసెంట్గా బాహుబలి the epic అనే మూవీ రావడం జరిగింది. ఆ మూవీ యొక్క రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మహేష్ బాబు మూవీస్ అనేటి ఇప్పుడిప్పుడు కాదు, దాదాపు ఇంకా 2 ఇయర్స్ ఆల్మోస్ట్ 2027 వరకు మూవీస్ రావు. సో అందుకే ఫ్యాన్స్ కూడా తెగ ఆకలి మీద ఉండడం జరిగింది. సో ఇలా ఈ అన్ని అంశాలు కూడా నేను పరిశీలించిన తర్వాత ఈ మధ్యన వచ్చిన బాహుబలి ఎపిక్ అనే మూవీని రికార్డులు బ్రేక్ చేస్తుందని నేనైతే అనుకోవడం జరుగుతుంది. మీరేమనుకుంటారో మీరు కామెంట్లో పెట్టగలరని నేను కోరుకుంటున్నాను. Coming to businessman movie, ఇది 2012లో విడుదల కావడం జరిగింది. అప్పుడైతే అతిపెద్ద బ్లాక్ బస్టర్ మూవీగా మారడం జరిగింది. ఆ టైంలో దూకుడు మూవీ తర్వాత మహేష్ బాబుకు వచ్చిన పెద్ద హిట్ మూవీ అని చెప్పవచ్చు. ఎందుకంటే అప్పుడు ఉన్న మన ఇతర స్టార్ హీరోలకు ఎవరికి కూడా హిట్ లేని సమయంలో మహేష్ బాబుకి బ్యాక్ టు బ్యాక్ హిట్లు అయితే రావడం జరిగింది. ఇంకా మనం ఈ మూవీలోని స్టోరీ గురించి చెప్పాల్సి వస్తే, ఈ స్టోరీ కూడా మొత్తం ఒక ముంబై మాఫియా నేపథ్యంలో జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కటి కూడా సినిమా చూస్తున్నంత వరకు ఒక థ్రిల్గా ఫీల్ కావడం జరుగుతుంది. మరియు అలాగే ఈ మూవీ కూడా చాలా మోటివేటివ్ కూడా చేస్తుంది చాలామందిని. సో అందుకే చాలామంది కూడా ఈ మూవీని చూడడానికి చాలామంది కూడా ఇష్టపడడం జరుగుతుంది. ఇంకా మనం ఈ మూవీ గురించి చెప్పుకోవాల్సి వస్తే, ఈ మూవీ అనేది 2012లో దాదాపు 20 భాషల్లో రిలీజ్ కావడం జరిగింది. అప్పటి వరకు ఏ హీరో మూవీ కూడా అన్ని భాషల్లో విడుదల అనేది కాలేదు. సో పాటలు కూడా అన్ని భాషల్లో పెద్ద హిట్ కావడం జరిగింది. మరియు అలాగే ఈ సినిమాలో ఒక్కొక్క డైలాగ్ ఉంటుంది, మైండ్ దొబ్బుతుంది ఆ డైలాగులు వింటే. ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తా. ఓకే గాయ్స్, ఇది నా స్టోరీ. మీకు బిజినెస్ మ్యాన్ మూవీలో ఏ డైలాగ్ అంటే ఇష్టమో మీరు కామెంట్లో పెట్టగలరని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.